జీవమార్గం వీక్షకులకు ప్రభు పేరట శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక గొప్ప విషయాన్ని మీకు గుర్తు చేయాలని ఇష్టపడుతున్నాను. అదేమిటంటే, బైబిల్లో ఒక మంచి మాట రాయబడి ఉంది. సామెతల గ్రంథము పదహారో అధ్యాయము ముప్పై రెండవ వచనంలో ఈ మాట రాయబడి ఉంది. ఏమని రాయబడి ఉందంటే, పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతం గలవాడు శ్రేష్ఠుడు, పట్టణం పట్టుకుని వాని కంటే తన మనసును స్వాధీనపరుచుకునేవాడు శ్రేష్ఠుడు అని రాయబడి ఉంది. నిజమే, మనసును స్వాధీనపరచుకోవటం అనేది నిజంగా ఒక పట్టణాన్ని జయించటం కంటే కూడా గొప్ప సంగతి. ఒక పట్టణాన్ని స్వాధీనపరచుకోవడానికి నీ బలము, నీ అధికారము సరిపోద్దేమో, కానీ నీ మనసును నువ్వు స్వాధీనపరచుకోవడానికి చాలా శక్తి అవసరం నీకు. నీ అంతర్గత శక్తి వెలికి తీయాలి. అదే సామెతల గ్రంథంలో ఇరవై ఐదో అధ్యాయము ఇరవై ఏడవ ఇరవై ఎనిమిదో వచనాలు అంటున్నాడు, ప్రాకారము లేక పాడైన పురము ఎంతో, తన మనస్సును అణుచుకొనలేనివాడును అంతే అంటున్నాడు. నిజమే, ఒక మనసుకి సరిహద్దులు లేకపోతే ఒక పాడైపోయిన పట్టణానికి ప్రాకారం లేనందువల్ల జరిగిన నష్టం ఎంతో, మనసుకు కూడా అదుపు లేకపోతే, అంటే కోరికలు కలగటం అనేది మానవుడి యొక్క సహజము, వాటిని అదుపు చేసుకోగలగాలి. అదుపు చేసుకోవడంలో ఎవరైతే సఫలులవుతారో వారు నిర్భయంగా సంతోషంగా జీవించగలుగుతారు. మనసును అణుచుకోలేక, కోరికలను అదుపు చేయలేక ఎవరైతే బ్రతుకుతారో అటువంటి వారి గతి దుర్గతే. వాళ్ళ అటువంటి వాళ్ళ పరిస్థితి చాలా భయంకరంగా ఉండబోతుంది. ఒక పట్టణాన్ని కోల్పోయిన దానికంటే కూడా ఎక్కువైన స్థితి అన్నమాట. అందుకే దేవుడు ఏం చేస్తున్నాడంటే, మానవుల్ని ప్రేమించి ముఖ్యంగా క్రీస్తు యేసునందున్న వారికి ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనిస్తున్నాడు. మనల్ని మనం ఎలా నియంత్రించుకోవాలి, మన కోరికలను మనం ఎలా అదుపు చేసుకోవాలి, మన మనసుని ఎలా స్వాధీనపరచుకోవాలి అన్న విషయాలన్నింటినీ కూడా దేవుడు తన గ్రంథం ద్వారా తేటగా తెలియపరుస్తున్నాడు. కాబట్టి మన మనసును స్వాధీనపరచుకోవడానికి ప్రతి ఒక్కరూ కూడా దేవుని మాటలను విని, దేవుని మాటలను కనుక మనం అనుసరించగలిగితే మన మనసును మనం స్వాధీనపరచుకోవడానికి దేవుడు తన ఆత్మను మనకు సహాయంగా అనుగ్రహించి మనలందరినీ కూడా ఒక గొప్ప పట్టణంగా, ఒక గొప్ప ఇంటిగా తీర్చిదిద్దాలని ఇష్టపడుతున్నాడు. కాబట్టి దేవుని యొక్క పిలుపును స్వీకరిద్దాము. దేవుని యొక్క పిలుపునకు <clears throat> లోబడి మన మనస్సుని గొప్పగా కట్టుకొని ఎటువంటి కోరికలకు మితిమీరి వెళ్లకుండా మనల్ని మనం అదుపు చేసుకుంటూ గొప్పగా బ్రతకాలని కోరుకుంటూ, అలా గొప్పగా బ్రతకక ఎన్నో జీవితాలు ఇప్పటికే నాశనం అవుతున్నాయి. జాగ్రత్త, ఆలోచి.